అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో పులిలా, అగ్గి నుండి.
పోలీసులు కొంచెం రిలాక్స్ అవ్వండి.
నల్ల చట్టాలను తీసుకొచ్చి ఈరోజు సిఏఏ, ఎన్ఆర్సి, ఎన్పిఆర్ అని చెప్పి తీసుకొచ్చి నల్ల చట్టాలు తీసుకొచ్చి ఈరోజు మన పైన రుద్దుతున్నాయి. అందుకోసమే కాంగ్రెస్ పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ చెప్తుంది, నల్ల చట్టాలు ఏవైతే తీసుకొచ్చిందో ఈ బీజేపీ కేంద్ర ప్రభుత్వం వాటిని అధికారంలోకి వచ్చిన వెంటనే వాటిని కూడా రద్దు చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. అదే విధంగా అదే విధంగా ఈ రోజు లోకల్లో చూస్తే మనము ఈ రోజు చేస్తున్నాను. అందుకోసమే ఈ రోజు ఓడించన్నా లేదా, అదే విధంగా మనకందరికీ ఎవరికి తెలియదు.
ఎదురు దెబ్బలెన్నైనా ధైర్యమే కదా రాజన్న బిడ్డ.
మీద ఓటేయండి. రాజశేఖర రెడ్డి గారి గుర్తు హస్తం గుర్తు. మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన తీసుకొస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మీ గోకుల్ గోకుల్ కృష్ణారెడ్డి గారు, మీ బిడ్డ, మీ తమ్ముడు, మీ అన్న. మీరు ఆశీర్వదించండి, మీరు ఆశీర్వదించండి. గొప్ప మెజారిటీతో గెలిపించాలని రాజశేఖర రెడ్డి బిడ్డ మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది.
హాయ్ అండి, నేను మీ గబ్బర్ సింగ్ రాజశేఖర్ని. ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడు సంవత్సరాలకు అడుగు పెట్టిన Idhi Nijam T V news channel subscribe చేసి మీరందరూ కూడా ఆశీర్వదించినందుకు చాలా సంతోషం. ఇక ముందు కూడా మీరు ఈ ఛానల్ చూసి మరి అత్యంత ప్రజల ఆరాధన ఇవ్వాలనేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నేను మీ గబ్బర్ సింగ్ రాజశేఖర్ని. All the best, bye.